Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా? మళ్ళీ ప్రశ్న అడగగానే చాలామంది ఉదయకాల సమయంలో దుఃఖముతో వేదనతో ఈ మాట అడుగుతుంటే, ఎలా బాగుండగలను, ఏముందని బాగుండగలను, జీవితం అంతా సమస్యలే, కుటుంబం అంతా సమస్యలే, ఎక్కడ చూసినా నా జీవితంలో అసమాధానం, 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 శాంతి లేక సమాధానం లేకుండా ప్రతిరోజు కనీసం ఏదో ఒక గడి అయిన సంతోషంతో ఉంటాను అని అనుకుంటే ఆ సంతోషం కూడా నా జీవితంలో దొరకకుండా పోతా ఉంది అని బాధపడుతున్నావా? ఉదయకాల సమయంలో ఇంతవరకు ఎలా ఉందో అన్నది పక్కన పెడితే యేసుప్రభు అంటున్నాడు, యోహాను పద్నాలుగు ఇరవై ఏడులో అంటున్నాడు, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నా. ఎంత గొప్ప మాట, నా శాంతి. ఎవరి శాంతి? యేసు ప్రభు శాంతిని మీకు అనుగ్రహించుచున్నాడు. శాంతి అనే మాటకు బైబిల్లో ఇంకొక పైన మూడు అని ఒక సంఖ్య ఉంది, కింద ఒక మాట ఉంది, సమాధానం. యేసయ్యకున్న సమాధానం, యేసయ్య సమాధానానికి కర్త కదా. ఎంత సమాధాన పాత్రుడో ఆలోచించు. దేవుడి ఉదయకాల సమయంలో అంటున్నాడు, నా బిడ్డ, ఇంక మీదట నీ జీవితంలో అనుభవించిన కష్టాలు చాలు, నా శాంతిని నీకు ఇస్తాను. నిజమే ప్రభువా, నేను ఏది వెనక ముందు ఆలోచించను, నేను నమ్ముచున్నా, నీ శాంతిని నేను పొందుకోవడానికి సిద్ధంగా ఉన్నాను ప్రభువా. నువ్వు పలకగలిగితే ఈ ఉదయం మొదలుకొని నీ బ్రతుకు దినములంతా ఆయన శాంతి చేత నిన్ను నింపి, ఆయన సమాధానంతో నీ కుటుంబాన్ని, నీ పరిచర్యను, నీ వ్యాపారాన్ని నింపి నిన్ను నడిపిస్తాడు. ప్రభు మీకు కృప చూపును. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. నా శాంతిని ఇస్తానన్నా, I will give my peace అన్నావు ప్రభువా. ఎంతమంది అయితే శాంతిని కోల్పోయారు వారి జీవితంలో ఇప్పుడే నీ శాంతి, వారి కుటుంబంలో ఇప్పుడే నీ శాంతి, వారి పరిచర్యలు ఇప్పుడే నీ శాంతి అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you.